ప్రజానాట్య మండలికి వచ్చిన తర్వాత నేను కూడా ప్రజానాట్య మండలి మీద, ఎందుకంటే నన్ను తీర్చిదిద్దినటువంటి ప్రజానాట్య మండలి మీద నేను కూడా ఒక పాట రాయాలని చెప్పేసి కళ, అసలు ఈ రోజు కళ అంతా.
అసలు అంటే మీరు పాటలు కూడా రాసారు కదన్న, అసలు మీకు ఎట్లా స్టార్ట్ అయింది రాయడం?
రాయడం స్టార్ట్ అంటే పాట పాడుతున్నా కాబట్టి రాయాలన్న ఒక తపనతో నేను ప్రయత్నం చేశాను. అంటే దీనికంటే ముందు ఇక అసలు నేను నా జీవితం గురించే రాసిన పాట అసలు. అదే నేను జీవితం ఉన్నప్పుడు పాడుతున్నటువంటి బాల ఫస్ట్ పాట అదే నాది. అది బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము,
ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము.
తల్లి చంటి పాలు మరిచిన వెంటనే దొరపు కిందికి పసలెంటదో లేరు,
దొరహపు కిందికి పసలెట్టదోలేరు, దొరహపు కిందికి పసలెట్టదోలేరు.
ఆటలాడే వయసు ఐదేళ్ళు దాటలే, ఆట పాటకు నోరు ఆగుతోలేలాయే.
బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము.
ఒట్టి రొట్టి కారం బట్టలు నా గట్టి మండేటి ఎండల్లో పసలెంటనే పోతే,
మండేటి ఎండల్లో పసలెంటనే పోతే, మండేటి ఎండల్లో పసలెంటనే పోతే,
ఒట్టి రొట్టి కారం బట్టలు నా గట్టి మండేటి ఎండల్లో పసలెంటనే పోతే,
మండేటి ఎండల్లో పసలెంటనే పోతే, మండేటి ఎండల్లో పసలెంటనే పోతే.
కాళ్ళ చెప్పులు లేక వంటి కంగి లేక పరికి మొల్ల కప్ప వల్లంత గీరెను.
బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము, ఈ బాల్య వయసులోనే బాధపడుతున్నట్టి బాల కార్మికులము మేము.
ఈ పాట కూడా ఇది నా జీవితం మీద నేను రాసుకున్న పాట, ఫస్ట్ పాట చదువు నేర్చుకున్నాక ఇది మేడం. ఇట్లా ప్రజానాట్య మండల రకరకాల ఈ రీసెంట్ కూడా కొన్ని పాటలు రాశాను.
బాగా పాడిండ్రు అన్న, బాగా చెప్పారు. కార్మికుల గురించి, బాల్య కార్మికుల గురించి బాగా చెప్పారు. అలాగే ఇప్పుడు చిన్న వయసులో బాల్య వివాహాలు చేస్తున్నారు కదా, దాని మీద ఏమైనా పాట రాసిండ్రన్న?
రాయలేదు కానీ నేను పాడేది నేర్చుకున్నా. శ్రీ చైతన్య ప్రసాద్ అని రాసిర్రు.
ఒక్కసారి అది మన ప్రేక్షకుల కోసం పాడండి.
ప్రేక్షకుల కోసం తప్పకుండా. ఏడానున్నాదో ముత్యాలమ్మ పల్లె, ఎట్లాగున్నాదో ననుగన్న నా తల్లి,
ఏడానున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లానున్నాదో ననగన్న నా తల్లి, ఎట్లానున్నాదో ననగన్న నా తల్లి.
చింతతోపులోన ఉయ్యాలలుగేటి నన్ను తోలుకొచ్చినారే మేడకు తాలేది.
ఏడాములోనా ఉయ్యాలలుగేటి నన్ను తోలుకొచ్చినారే మెడకై ముతాలేసి.
తోలుకొచ్చినారే మేడకు తాలేది, నన్ను
తోలుకొచ్చినారే మెడకై ముతాలేసి.
మా ఊరికెళ్ళాల దోస్తుల్ని కలవాల పారేటి ఏటిలో చేప పిల్లల్లాగా.
మా ఊరికెళ్ళాల దోస్తుల కలవాల పాలేటి
చేప పిల్లల్లాగా. ఏడానున్నాదో ముత్యాల మా పల్లె, ఎట్లాగున్నాదో ననగన్న నా తల్లి.
ఏడానున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లాగున్నాదో ననగన్న నా తల్లి, ఎట్లాగున్నాదో ననగన్న నా తల్లి.
ఆటలాడబోతే అత్త ఊరుకోదు, పెళ్ళైన దానవంటూ పట్టి గుంజుకుపోతాది.
ఆటలాడబోతే అత్త ఊరుకోదు, పెళ్ళైన దానమంటూ పట్టి గుంజుకుపోతాది.
మాయదారి మొగుడు పట్టించుకోడాడు, వీపు మీద నడిచి పల్లి గిలిస్తాడు.
మాయదారి మొగుడు పట్టించుకోడాడు, ఈపు మీద దర్శి మళ్ళీ గెలిస్తాడు.
మాయదారి మొగుడు పట్టించుకోడాడు, వీపు మీద దర్శి పల్లి గిలిస్తాడు.
మాయదారి మొగుడు పట్టించుకోడాడు, ఈపు మీద దర్శి మళ్ళీ గెలిస్తాడు.
ఏడానున్నాదో ముత్యాల మా పల్లె, ఎట్లానున్నాదో ననగన్న నా తల్లి.
ఏడానున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లానున్నాదో ననగన్న నా తల్లి, ఎట్లానున్నాదో ననగన్న నా తల్లి.
కిలకిల నవ్వినా కోపంగా తిడతారే, కంట నీరు పెడితే ఇంటికి కీడన్నరే.
కిలకిల మాట్లాడితే కోపంగా తిడతారే, కంట నీరు పెడితే ఇంటికి కీడన్నరే.
ఆడదాని మట్టు ఆరడి చేశారు, ఆరిండ్ల మరిదికి అలుసైపోయినారు.
ఆడదాని మట్టు ఆరడి చేశారు, ఆరిండ్ల మనిషికి అలసైపోయినారు.
ఏడానున్నాదో ముత్యాల మా పల్లె, ఎట్లాగున్నాదో ననగన్న నా తల్లి.
ఏడాదున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లానున్నాదో ననుగన్న నా తల్లి.
నీళ్లు తొడిపోతి గుడ్డలని ఉతికి పుట్టెడు చాకిరితో పీనుగనయ్యానే.
నీళ్లు తోడిపోసి గుడ్డలని ఉతికి ఇంటి చాకిరితో
పీనుగనయ్యానే. ఆకలేసి నేను అన్నం పెట్టమంటే అందరూ తిన్నాకే నన్ను తినమన్నారు.
ఆకలేసి నన్ను అన్నం పెట్టమంటే అందరూ తిన్నాకే నన్ను తినమన్నారు.
ఆకలేసి నేను అన్నం పెట్టమంటే అందరూ తిన్నాకే నన్ను తినమన్నారు.
ఆకలేసి నన్ను అన్నం తినమంటే అందరూ తిన్నాకే నన్ను తినమన్నారు.
ఏడానున్నాదో ముత్యాలమ్మ పల్లె, ఎట్లా ఉన్నాదో ననగన్న నా తల్లి.
ఏడానున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లానున్నాదో ననుగన్న నా తల్లి. ఎట్లానున్నాదో ననుగన్న నా తల్లి.
ఎదురుగా నిలబడితే మొగరాయుడన్నారే, గట్టిగా మాట్లాడితే కయ్యాలి నన్నారే.
ఎదురుగా నిలబడితే మొగరాయుడన్నారే, గట్టిగా మాట్లాడితే గయ్యాలి అన్నారే.
చల్ల పడుకుల పోతి నీళ్లు నాకు పోతి పచ్చడి మెతుకులతో సర్దుకోమన్నారు.
సర్దుకోమన్నారు.
చల్ల పడుకులకేసి నీళ్లు నాకు పోతి పచ్చడి మెతుకులతో సర్దుకోమన్నారు.
చల్ల కడుపుల పోసి నీళ్లు నాకు ఇచ్చి పచ్చడి మెతుకులతో సర్దుకోమన్నారు.
ఏడానున్నాదో ముత్యాలమ్మ పల్లె, ఎట్లాగున్నాదో ననగన్న నా తల్లి.
యాడానున్నాదో ముత్యాల నా పల్లె, ఎట్లాగున్నాదో ననుగన్న నా తల్లి. ఎట్లాగున్నాదో ననుగన్న నా తల్లి.
అమ్మ ఓపలేనో అత్తింటి ఆడళ్ళు, అయ్యకు నువ్వు చెప్పి పంపవే ఈ రోజు.
అమ్మ ఓపలేను అత్తింటి ఆరెల్లు, అయ్య ఓపలేను
పంపవే ఈ రోజు. ఆకాశ మార్గాన అట్టట్ట ఎగిరేటి రాజహంసల్లాగా తేలి వచ్చేస్తాను.
ఆకాశ మార్గాన అట్టట్ట ఎగిరేటి రాజహంసల్లాగా
తేలి వస్తాను. ఆకాశ మార్గాన అట్టట్ట ఎగిరేటి రాజహంసల్లాగా తేలి వచ్చేస్తాను.
ఆకాశ మార్గాన అట్టట్ట ఎగిరేటి రాజహంసల్లాగా తేలి వస్తాను.
రాజహంసల్లాగా తేలి వచ్చేస్తాను.
రాజహంసల్లాగా తేలి వస్తాను.
వివాహాల మీద అప్పుడు మాకు అక్షర కళాజాతల నేర్పిస్తే ఈ పాట గ్రామ గ్రామాన అప్పుడు బాల్య వివాహాలు ఎక్కువ జరిగేది.
అవునవును.
15 ఏళ్ళకు 14 ఏళ్ళకే పెళ్ళిళ్ళు జరిగేది. ఆ టైంలో వాళ్ళు అత్త వాళ్ళకు అంటే వాళ్ళను కుటుంబాన్ని మీళ్ళ ఎట్లా మెదలాలన్నటువంటి విషయాలు అప్పుడు తెలియక అత్త వాళ్ళు ఎంత బాధ పెట్టినా అలా వాళ్ళ ఆలోచనను పాట రూపకంగా ఇట్లా వాడి చెప్పేవాళ్ళం మేము.
చాలా బాగా చెప్పినారు, నా కళ్ళకు కట్టినట్టుగా చెప్పిండ్రు మీరైతే.